అగ్రకులాల నాయకత్వంలో ఉన్న పార్టీలు అన్నీ కూడా కమ్యూనల్ పార్టీలే, మనువాద పార్టీలే, అగ్రకుల పార్టీలే, బడుగు బలహీన వర్గాలను మోసం చేసే పార్టీలే. ఇప్పుడు నిజమైన తెలంగాణ వాదులు ఎవరు, ఎవరు పోరాటం చేసారు అని వాళ్ళ మధ్యలో వాళ్ళు చెప్పుకుంటున్నారు. మేము గొప్ప తెలంగాణ వాదులం అంటే మేము గొప్ప తెలంగాణ వాదులం, మేము గొప్ప సెక్యులర్ పార్టీ అని అంటే మేము గొప్ప సెక్యులర్ పార్టీలు. తెలంగాణ వాదం గురించి పోరాటం చేసిన వాళ్ళు పెద్ద గొప్ప మార్పు ఏమి కాదు, అది చిన్న మార్పు. అది దాని గురించి గొప్పలు చెప్పుకొని అదేదో పెద్ద మహోద్యమమైనట్టు. అసలు బహుజన ఉద్యమం ముందు, బహుజన వాదం ముందు, బహుజనులకు రాజ్యాధికారము అనే నినాదం ముందు తెలంగాణ వాదము చాలా చిన్నది. అసలు దాని గురించి ఈ అంత గొప్పగా చెప్పుకొని ఏదో తెలంగాణ యోధులు, వీరులు, శూరులు, మేమంటే మేమే, మేమే ఇక మమ్మల్ని మించినటువంటి వాళ్ళు లేరు, ఏదో సమాజంలో పెద్ద మార్పు వచ్చినట్టు వాళ్ళు ఏదో చెప్పుకొని వాళ్ళు వాళ్ళే మురిసిపోతున్నారు. దాని